సికింద్రాబాద్ లోకమంతన్ సాంస్కృతిక కార్యక్రమాలు హైదరాబాద్ శిల్పకళారామం వేదికగా జరుగుతున్న నేపథ్యంలో భాజపా మహిళా మోర్చా ఆధ్వర్యంలో వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్న కళాకారులను, ప్రతినిధుల బృందాలను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఆహ్వానం పలుకుతున్నట్లు భాజపా మహిళా మోర్చా నాయకురాలు శిల్పారెడ్డి తెలిపారు. ప్రజ్ఞా భారత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ విభాగం రెండు నెలలుగా ఏర్పాట్లను చేస్తున్నట్టు తెలిపారు. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులు, కళాకారులు తమ కళాఖండాలను, కళారూపాలను ప్రదర్శించే గొప్ప వేదికగా హైదరాబాద్ నిలిచిందని అన్నారు. శిల్పారామంలో జరిగే కార్యక్రమంలో ప్రపంచవ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చిన వారు ఆహార స్టాళ్ల ఏర్పాట్లతో పాటు నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, వైవిధ్యభరితమైన నాటికలను కూడా ప్రదర్శించనున్నట్లు తెలిపారు.
మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి ఇరవై నాలుగు తారీఖు వరకు లోక్ మంథన్ ప్రజ్ఞాభారతిగా ఆధ్వర్యంలో మన శిల్పారామం శిల్పకళా వేదికలో ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకు ఈ యొక్క కల్చరల్ ఫెస్ట్ని మన ప్రజ్ఞాభారతి వారు నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి ఆర్ఎస్ఎస్ విభా విభాగంలో ఉన్న అన్ని క్షేత్రాలు ఈ యొక్క కార్యక్రమం గురించి గత రెండు నెలలుగా వర్క్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఇది ఇంకా లాస్ట్ కొన్ని త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ యొక్క లోక్మంథన్ కార్యక్రమము మన దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. లాస్ట్ గువాహటిలో జరిగింది లాస్ట్ టర్మ్. ఈసారి ప్రత్యేకంగా హైదరాబాద్లో మన భాగ్యనగరంలో నిర్వహించాలని మన దీనికి ఈ లోక్మంథన్ కార్యక్రమానికి ప్రెసిడెంట్ అయిన కిషన్ రెడ్డి గారు, అలాగే ఆర్ఎస్ఎస్ నిర్వాహకులు అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఈ సంవత్సరం భాగ్యనగర్లో నిర్వహిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నలుమూలల దేశంలో నుంచి మన వాళ్ళ కల్చర్ని, వాళ్ళ సాంప్రదాయాన్ని సందర్శి ప్రదర్శించి సందర్శించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచ నలుమూలల ఆర్టిస్టులు కూడా రావడం జరిగింది. నిన్న కూడా మేము ఇక్కడ రైల్వే స్టేషన్లో మహిళా మోర్చా రైల్వే స్టేషన్ బాధ్యత తీసుకున్నారు. ఎంతో మంది డెలిగేట్స్ని మేము ఇక్కడ రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు రేపు కూడా రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. వారు ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి వివిధ క్షేత్రాలలో వాళ్ళకు కూడా ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫుడ్ స్టాల్స్ మన కల్చర్ని, మన సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ఆ, శిల్పారామంలో కూడా అన్ని stalls, dance dance festivals, cultural festivals ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో భాగ్యనగర్ తెలంగాణ వాసులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రపంచం నలుమూలల నుంచి ఇక్కడ వచ్చి మన ప్రదర్శనను వాళ్ళు ప్రదర్శిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ మీ యొక్క కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు అందరితోని ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ, వీక్షించాలని, మీ యొక్క ఆ, మన మన కల్చర్ని మన ప్ర- దాన్ని ప్రమోట్ చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం.